హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే చందమామ కథ వీర్రాజు ధైర్యం. ఈ కథను రచించిన వారు దాసరి వెంకటరమణ గారు. ఐనవరం అనే గ్రామంలో ఉండే నారయ్య కోపంతో ఊగిపోతూ పొడవాటి కత్తిని ఒకదాన్ని తీసుకుని ఇంటి ముందున్న బండరాయి మీద పదును రావడం కోసం కసిగా నూరేస్తున్నాడు. అంతకు ముందు రోజు నారయ్యకు తన పక్క పొలం వాడైన వీర్రాజుతో చిన్న విషయం మీద తగాదా వచ్చి అది కాస్త పెద్దదై ఇద్దరికీ బాగా గొడవ జరిగింది. ఆ సమయంలో నారయ్య బాగా రెచ్చిపోయి, ఒరేయ్ వీర్రాజు, నిన్ను కత్తితో పొడిచి చంపకపోతే నా పేరు నారయ్యే కాదు. ధైర్యానికి పౌరుషానికి పరగణా పరగణా అంతా పేరు మోసిన పెదభీమయ్య వంశం వాణ్ణే కాదు అని ప్రతిజ్ఞ చేసి ఇంటికి తిరిగి వచ్చేశాడు. నారయ్య కత్తికి పదును పెడుతూ మధ్య మధ్యలో వీర్రాజును తిడుతూనే ఉన్నాడు. ఈ సంగతి గ్రామంలో నలుగురికి తెలియడంతో ఏదో వినోదం చూడబోతున్నట్టు కొందరు అతడి ఇంటి ముందు చేరారు. ఒకరిద్దరు పెద్ద మనుషులు అక్కడికి వచ్చి నారయ్యతో, ఇరుగు పొరుగు రైతులు ఆ వీర్రాజుతో గొడవెందుకు అని చెప్పి చూశారు. కానీ నారయ్య వాళ్ళ మాటలు లెక్క చేయకుండా కత్తి తీసుకుని వీర్రాజు ఇంటికి బయలుదేరాడు. ఏదో చోద్యం చూడబోతున్న వాళ్ళలా కొందరు పిల్లలు ఉత్సాహంతో అతడి వెనకనే నడవసాగారు. తీరా నారయ్య వీర్రాజు ఇంటి ముందుకు వెళ్ళాక అతడు ఇంట్లో లేడని, పొలంలోని కళ్ళం దగ్గర ఉన్నాడని తెలిసింది. నారయ్య కత్తిని ఒకసారి గట్టిగా ఝళిపించి వీర్రాజును పెద్దగా తిడుతూ కళ్ళంకేసి బయలుదేరాడు. ఆ సరికి గ్రామంలోని పెద్దవాళ్లు కొందరు అక్కడికి చేరారు. వీర్రాజు కళ్ళం గట్టు మీద కూర్చుని వేపుల్లతో పళ్ళు తోముకుంటున్నాడు. కత్తి చేతబట్టుకుని తన మీద కారాలు మిరియాలు నూరుతూ వస్తున్న నారయ్యను చూసి అతడేమాత్రం తొణకలేదు. ఒకసారి అతడి కేసి చూసి వెంటనే తల తిప్పుకొని తనకేం పట్టనట్టుగా నింపాదిగా పళ్ళు తోముకోసాగాడు. నారయ్య పెద్ద పెద్ద అంగలతో కత్తిని గాల్లో గిరగిరా తిప్పుతూ వీర్రాజును సమీపిస్తూనే గట్టిగా ఒక గావుకేక పెట్టి, ఒరేయ్ వీర్రాజు, ఇంతవరకు నువ్వు నన్ను గమనించినట్టు లేదు. నా చేతిలో ఉన్న కత్తిని చూడు. దీనికి ఇంతకు ముందే బాగా పదును పెట్టాను. నిన్ను పొడిచి ముక్కలు ముక్కలుగా నరుకుతాను అంటూ కత్తిని పైకెత్తాడు. ఓహో, నారయ్య ఏదో బీరాలు పలకడం కాదు, నిజంగానే వీర్రాజును పొడవబోతున్నాడు అనుకుని వెంట ఉన్న పెద్దవాళ్లల్లో నలుగురైదుగురు నారయ్యను ఒడిసి పట్టుకుని దూరంగా లాక్కుపోయారు. ఇంత జరుగుతున్నా వీర్రాజులో ఏమాత్రం చలనం లేదు. కనీసం నారయ్య కేసి చూడనైనా చూడలేదు. ఇది గమనించి ఆశ్చర్యపోయిన సీనయ్య అనేవాడు వీర్రాజు దగ్గరకు వెళ్ళి, ఇదేమిటయ్యా, నారయ్య నరుకుతానని అంత పొడవాటి కత్తి తీసుకుని మీది మీదికి వస్తుంటే ఏం పట్టనట్లు చలనం లేకుండా కూర్చున్నావు? ఆహా, ఎంత ధైర్యం నీది అన్నాడు. ఈ లోపల నారయ్య తనను పట్టుకున్న వాళ్లను వదిలించుకోవడానికి గింజుకుంటూ, నన్ను వదలండి, ఈ వీర్రాజుగాడికి ఈ రోజుతో ఈ భూమి మీద నూకలు చెల్లినాయి, ఇదే నరికి పోగులు పెట్టేస్తాను అంటూ హుంకరిస్తున్నాడు. వీర్రాజు గింజుకుంటున్న నారయ్యను సీనయ్యకు చూపుతూ, సీనయ్య, ఇప్పుడు నీకొక వింత చూపిస్తాను. వెళ్ళి వాణ్ణి పట్టుకున్న వాళ్లతో వదిలేయమని మెల్లిగా చెప్పు అన్నాడు. కత్తి తిప్పుతూ వాణ్ణి పొడుస్తా, నన్ను వదలండి అంటూ రంకెలు వేస్తున్న నారయ్యను వదిలిపెట్టమంటాడేమిటి? వీర్రాజుకు ప్రాణాలంటే తీపి లేదా? ఏమిటి మొండి ధైర్యం అని ఆశ్చర్యపోతూ, అయినా ఏం జరుగుతుందో చూద్దామని సీనయ్య నారయ్యను పట్టుకున్న వాళ్లల్లో ఒకడికి రహస్యంగా అతణ్ణి వదిలివేయమని చెప్పాడు. ఆ మరుక్షణం నారయ్యను బలవంతంగా ఆపుతున్న వాళ్ళు ఒక్కసారిగా అతణ్ణి వదిలేశారు. అంతే, హఠాత్తుగా అందరూ వదిలేసరికి నారయ్య దభీమంటూ బోర్లా పడి లేచి కత్తిని వీర్రాజుకేసి గురిపెట్టి చూపుతూ అడుగులో అడుగు వేస్తూ మెల్లిగా వీర్రాజుకేసి కదిలాడు. అయితే ఈసారి తనను ఆపడానికి ఎవరూ రావడం లేదని గమనించి ఆగిపోయి వీర్రాజుతో, ఒరేయ్ వీర్రాజు, మరికొద్ది రోజులు నీకీ భూమి మీద నూకలున్నవి. ఇంతమంది జనం చూస్తుండగా నిన్ను చంపి కారాగారంలో పడడమో ఉరికంబం ఎక్కడమో నేను చేయదలచలేదు. నీ సంగతి ఇప్పుడు కాదు, తర్వాత చూస్తాను అంటూ కేకపెట్టి గిరుక్కున వెనుదిరిగి వెళ్ళిపోయాడు. అప్పుడు వీర్రాజు అక్కడ చేరిన వాళ్లతో, చూశారు గదా, మీరందరూ వదిలేయగానే తోక ముడుచుకుని ఎలా వెళ్ళిపోతున్నాడో. వాడు మీరందరూ పక్కన ఉండడంతో తప్పకుండా పట్టుకుని ఆపుతారని భావించి కేవలం కత్తి చూపించి నన్ను బెదిరించడానికే వచ్చాడు. అంతే, చంపడానికి వచ్చేవాడు జనాన్ని ఊరేగింపుగా వెంట తీసుకురాడు గదా. అరిచే కుక్కలు కరవ్వు, కరిచే కుక్కలు అరవ్వు అన్న సామెత మనందరికీ తెలిసిందే గదా అన్నాడు. ఆ మాటలతో అక్కడ చేరిన గ్రామస్తులందరికీ వీర్రాజు ధైర్యానికి కారణం అర్థమైంది. ఇదండి వీర్రాజు ధైర్యం అనే కథ. ఇప్పుడు మరో కథని కూడా మనం చెప్పుకుందాం. శేఖరం బహుమతి అనే కథ విందాం. నాగేంద్రయ్య, శేఖరం ఇరుగు పొరుగు గ్రామాల వాళ్ళు. ఇద్దరూ మంచి స్నేహితులు, వ్యవసాయంలో దిట్టలు. వాళ్ళు రెండు వారాలకొకసారి పొలంలో వచ్చే ఫలసాయాన్ని దాపుల ఉన్న పట్టణంలో జరిగే సంతకు బండి మీద వేసుకుపోయి అమ్ముకొస్తుండేవాళ్ళు. ఒకసారి ఇద్దరూ పనులు ముగించుకుని తమ గ్రామాలకు తిరుగు ప్రయాణమయ్యారు. ఆ సమయంలో శేఖరానికి ఒక బట్టల దుకాణం నుంచి పెద్ద బుట్ట సంచీలతో బయటికి వస్తున్న నాగేంద్రయ్య కనిపించాడు. శేఖరం అతణ్ణి సమీపించి, ఏమిటి సరంజామా అంతా, ఏం కొన్నావేమిటి అని అడిగాడు.
నాగేంద్రయ్య భార్య కోసం రెండు చీరలు, ఇన్ని మల్లెలు, గులాబీలతో పాటు వేలికి ఒక బంగారు ఉంగరం కూడా కొన్నాడు. ఇవన్నీ మనం కొని ఇంటికి తీసుకుపోవాలా? కాస్త తీరిక చిక్కినప్పుడు మన ఆడవాళ్లే కొనుక్కుంటారు కదా, ఇదంతా బరువుచేటు అన్నాడు శేఖరం. ఆ మాటలకు నాగేంద్రయ్య నవ్వి, బరువుచేటు ఎలా అవుతుంది శేఖరం? భర్త కోసం, కన్న బిడ్డల కోసం ఇళ్లల్లో వాళ్ళెంత శ్రమపడుతుంటారు. ఇలాంటి చిన్న చిన్న బహుమతులు అడగకుండానే మనకై మనం ఇవ్వడమంటే వాళ్ళనెంతో మెచ్చుకున్నట్టవుతుంది, ఎంతో సంతోషిస్తారు అన్నాడు. శేఖరం ఒక్క క్షణం ఔరా అన్నట్టు నాగేంద్రయ్య కేసి చూసి, ఏనాడూ నాకింత మంచి ఆలోచన రాలేదు అంటూ దుకాణంలోకి పోయి నాగేంద్రయ్య కొన్న వస్తువుల్లాంటివే కొని ఇల్లు చేరి ఉత్సాహంగా తలుపు తట్టాడు. శేఖరం భార్య తలుపు తెరుస్తూనే భర్త కొని తెచ్చిన వస్తువుల కేసి చూసి కళ్ళనీళ్లు పెట్టుకుని, తెల్లవారి లేస్తూ ఎవరి ముఖం చూశానో ఏమో, అన్నీ బాధలే. శ్యామును వీధిలో పిల్లలు కొట్టి చొక్కా చించేశారు. పసిది పక్కింటి వాళ్ల పిల్లిని పట్టుకోబోతే అది గోళ్లతో దాని చేతుల్ని గీరింది. చేద తెగి కడవ బావిలో పడిపోయింది. ఇప్పుడు మీరు పొలం పంట అమ్మగా వచ్చిన డబ్బంతా ఖర్చు చేసి ఏనాడూ లేనిది ఏవేవో వస్తువులు కొని తెచ్చారు. మనం చాలా డబ్బు అవసరంలో ఉన్నామని తెలియదా అంటూ కళ్ళనీళ్లు తుడుచుకున్నది. ఇది విన్న శేఖరం నివ్వెరపోయాడు. నీరసం నిరుత్సాహం ఆవరించి అక్కడే చతికిలబడిపోయాడు. అంతలో కూతుర్ని అల్లుణ్ణి చూసిపోదామని వచ్చిన శేఖరం అత్తామామలు ఈ సంగతంతా విన్నారు. శేఖరం మామగారు కూతురితో, చూడమ్మా, ఇంటి అవసరాలు, డబ్బు ఖర్చులు ఎప్పుడూ ఉండేవే. అల్లుడు నీకోసం అంతగా ఆలోచించి బహుమతి తీసుకొస్తే నువ్వలా అతణ్ణి కసురుకోవటం ఏమీ బాగాలేదు. నీ కష్టాన్ని అతను గుర్తించి నీకు కానుక తీసుకువచ్చాడు. నువ్వు అతని మనసు తెలుసుకుని మసలుకుంటే అతనికి ఆనందంగా ఉంటుంది అని చెప్పాడు. శేఖరం అత్తగారు కూడా కూతురితో, నీకోసం ఆలోచించి బహుమతి తెచ్చే భర్త దొరకడం నీ అదృష్టం. మీ నాన్నగారు నా కోసం తెచ్చే కానుక ఎంత చిన్నదైనా అది నాకెంతో సంతోషం కలిగిస్తుంది అని అన్నది. అంతా విన్న శేఖరం భార్య తనను మన్నించమన్నట్టుగా భర్తకేసి చూసింది. ఇదండి శేఖరం బహుమతి అనే కథ. ఈ రెండు కథలు గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి Eenati Kathalu.